ముఖ్యంగా వర్షాకాలం వర్షాకాలంలో ప్రబలుతున్న వ్యాధులపైన, అదేవిధంగా ఇటీవల వల్ల కురిసిన భారీ వర్షాల వల్ల నష్టపోయిన రోడ్ల గురించి కానీ, డ్రైనేజ్ వ్యవస్థ గురించి కానీ, స్ట్రీట్ లైట్స్ గురించి కానీ, ఇవన్నిటి విషయంలో తగు జాగ్రత్తలు చెప్పడం జరిగింది. డ్యామేజ్ అయిన రోడ్లను ఏ విధంగా మరమ్మతులు చేయాలో ఆ నివేదికను సమర్పించాలని చెప్పినాము. మరి ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ పారిశుద్ధ్యము బాగా లేదు. చాలా వరకు గ్రామాల్లో నాలుగైదు విధులు ఉన్నాయి ఒక విలేజ్ పంచాయతీ సెక్రటరీ చేసేది. ఆ విధులను వాళ్ళకు గుర్తు చేసి తప్పకుండా మీరు బాగు చేయాలి, మీ చేతుల్లో గ్రామం యొక్క పరిశుభ్రత కానీ పారిశుద్ధ్యం కానీ ప్రతిదీ వాటర్ సప్లై కానీ సేఫ్ డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ అవన్నీ కూడా చేయాలని, క్రమం తప్పకుండా గ్రామాల్లో ఉండాలని, మీరు వచ్చి వర్షాకాలం వెలిసిపోయే అయిపోయే వరకు కూడా తప్పకుండా ఒక్కరు కూడా సెలవు తీసుకోకుండా ఆ గ్రామంలో జరిగిన నష్ట నివారణ చర్యలు కూడా చేపట్టాలి. బురద రోడ్లు ఉంటే వాటి మీద గ్రావెల్ వేయడానికి, తెగిపోయిన రోడ్లు ఉంటే వాళ్ళని రిపేర్ చేయడానికి నివేదికలు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. చాలా సుహృద్భావ వాతావరణంలో ఒక పని చేయించే విధంగా వాళ్ళు చాలా చదువుకున్న వాళ్ళు, అందులో చాలా వరకు బీటెక్లు చదువుకున్నారు, ఎంఎస్సీలు చేసినారు, చాలా విద్యాధికులు ఉన్నారు. వాళ్ళందరినీ మనం ఉపయోగించుకునే విధంగా వాళ్ళను ఒకసారి మోటివేట్ చేసి వాళ్ళ యొక్క విధులను వాళ్ళకు చెప్పి ఈ యొక్క వర్షాకాలం వెళ్ళే వరకు ఆ గ్రామంలో ఒక్క డెంగ్యూ కేసు కానీ, అదేవిధంగా గ్యాస్ట్రోఎంట్రైటిస్ కేసు కానీ, మలేరియా కేసులు కానీ రాకుండా ఉన్ చూడాలని వాళ్ళకు చెప్పడం జరిగింది. నేను కూడా అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీ మీ గ్రామాన్ని శుభ్రంగా ఉంటే మీ మండలం శుభ్రంగా ఉంటుంది, మంచి వాతావరణం ఉంటుంది. రోగులకు రోగాలతో పాల పాలై మనం నిన్న నేను చూసినాను హెడ్ క్వార్టర్స్లో, కరీంనగర్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్లో రివ్యూ తీసుకున్నప్పుడు చాలా వరకు డెంగ్యూ కేసులు వేల మీద ఉన్నాయి. అంటే వేల మీద ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చినాయి, మరి ప్రైవేట్ ఆసుపత్రులకు పోయినాయి మనకు లెక్కలేవు. వీటిని పెనుభారంగా మారుతూ ఉన్నాయి, ఆర్థికంగా ప్రజలు చితికిపోతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా prevention is better than cure అని ప్రివెంటివ్ మెథడ్స్ వాళ్ళకి చెప్పి వాళ్ళ దగ్గర ఈ కార్యక్రమాలు చేయడానికి చెప్పడం జరిగింది. దాన్నే కొంచెం మీ ముందు నష్టంగా ఇబ్బందిగా ఉంటారేమో అనుకొని అందరూ వాళ్ళతో ప్రత్యేకంగా స్పెషల్గా మాట్లాడారు. Thank you. అక్రమంగా నిర్మించినటువంటి బిల్డింగ్ను, పోల్ట్రీ ఫామ్ని అదేవిధంగా లైసెన్స్ లేకుండా ఏ విధంగా చేస్తారో అవన్నీ కూడా చర్చించడం జరిగింది. అందురించే వాళ్లకు దశ దిశ నిర్దేశం జరి చేయడం జరిగింది. త్వరలోనే మీరు మంచి ఫలితాలను చూస్తారు.
Okay, thank you sir.